లక్షల మంది అక్కర్లా. చాలా మంది ఎవరు తెలుసా, ఎవరు స్వార్థాలు చూసి నాకెందుకండి అనుకో అక్కర్లా. ఒక్క తోమాయే భారతదేశం వచ్చాడు. ఒక్క తోమా ద్వారా భారతదేశానికి ఏమొచ్చింది? సువార్త వచ్చింది. లక్షల మంది అక్కర్లా. ఒక్క మోషే 20 లక్షల కాల్బలాన్ని నడిపించడానికి ఒక ఆయుధంగా దేవుడు వాడుకోలేదా? ఒక్క సమరయ స్త్రీ ఒక పట్టణాన్ని ఏం చేయగలిగింది? ఏం చేయగలిగింది? మార్చగలిగింది. మీకు అర్థమవుతుందా? ఒక్కటి చాలండి, ఒక్కటి చాలు. ఇశ్రాయేలు సామ్రాజ్యం అంతా గడగడ వణుకుతూ ఉంటే ఇశ్రాయేలు ప్రజల పక్షంగా వీరోచితంగా పోరాడి నేనేమైపోయినా పర్వాలా, నా ప్రభు పరిచర్య జరగాల, నా ప్రభు నామానికి అవమానం రాకూడదు అనుకుంటే ఇశ్రాయేలు ప్రజలు లక్షల మంది కాల్బలం ఉంది, కానీ దావీదొక్కడే నిలబడ్డాడు. మీకు అర్థమవుతుందా? అహష్వేరోషు కాలంలో ప్రపంచమంతా యూదుని సంహరించడానికి అందరూ సన్నద్ధమైపోయి శాసనం రాయబడితే ఎవరు ముందుకు రాలా, ఒక్క ఎస్తేరు ముందుకు వచ్చింది. మనం అనుకుంటాం నా ఒక్కడి వల్ల ఏమవుద్ది, నా ఒక్కదాని వల్ల ఏమవుద్ది. నో, నీ ఒక్కడి వల్ల ఒక్క దావీదు నిలబడితే గొలియాతును మట్టి కరిపించాడు, ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని ఇచ్చాడు. ఒక్క తోమా భారతదేశానికి వస్తే భారతదేశానికి సువార్తతో ముంచేశాడు ఈ దినాన్న. ఒక్క ఎస్తేరు నిలబడితే యూదులందరినీ ఏం చేయగలిగింది? రక్షించగలిగింది. మీకు అర్థమవుతుందా? ఒక్క మోషే, నత్తివాడైన ఒక్క మోషే 20 లక్షల కాల్బలాన్ని సమర్థవంతంగా బయటికి తీసుకొచ్చాడు. బానిసత్వపు సంఖ్యల నుంచి బయటికి నడిపించిన ఎంతమందిని వాడుకున్నాడు దేవుడు? ఒక్కనే. ఆత్మీయ జీవితంలో నేను ఒక్కదాని వల్ల ఏమొద్దండి, నేను ఒక్కదాన్ని ఖర్చు పెడితే ఏమొద్దండి, నేను ఒక్కదాన్ని పరిచర్య చేస్తే ఏమొద్దండి, అవసరంలా. దేవుడికి నీలాంటి ఒక్క దావీదు చాలు, నీలాంటి ఒక్క సమరయ స్త్రీ చాలు, నీలాంటి ఒక్క ఎస్తేరు చాలు, నీలాంటి ఒక్క దావీదు చాలు, నీలాంటి ఒక్క మోషే చాలు, నీలాంటి ఒక్క తోమా చాలు, ఒక్కరు చాలు షేక్ చేయడానికి. వందల మంది వేల మంది అక్కర్లా, వందల మంది వేల మంది అక్కర్లా. ఒక్క భక్త్ సింగ్ గారిని దేవుడు వాడుకుంటే 17,000 సంఘాలు కట్టడానికి కారణమైంది. ఒక్క బిల్లీ గ్రాహం గారిని దేవుడు వాడుకుంటే మిలియన్ ప్రజలకు ఖండాంతరాలు దాటి సువార్త అందింది. ఎంతమంది కావాలండి? ఎంతమంది కావాలా? మనం ఎప్పుడు కూడా గుంపు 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 కోరుకుంటాం. నాతో పాటు వీళ్ళు ఉండాలి, నాతో పాటు వీళ్ళు, నా ఒక్కడి వల్ల ఏమొద్దు. ఎప్పుడు కూడా అలాంటి మనస్తత్వం నీకు వచ్చింది అని అంటే అర్థమైంది తెలుసా? నీ బౌండరీలో నువ్వు ఆగిపోయావు అక్కడ. అంటే నీ స్వార్థం, నా కుటుంబం, నా ఇల్లు, నా పరిస్థితులు ఇక్కడ ఆగిపోయావు. కానీ ఆ బార్డర్ దాటి ఒక్కసారి ఆలోచించేసి చూడండి. ఆలోచన రాదండి. ఆలోచన వస్తే భారతదేశం ఎలా ఎందుకు ఉంటుంది? అలాంటి ప్రతి ఒక్కరూ దేవుని కొరకు మండి అగ్నిజ్వాల బ్రతికితే భారతదేశం ఎప్పుడూ మారిపోయి ఉండేది కదా. భారతదేశం ఇంకెలా దరిద్రంగా ఉండడానికి కారణం ఏంటి తెలుసా? వాళ్ళు మంచి బాట వేశారు, కానీ ఇప్పుడున్న సువార్థికులు, ఇప్పుడున్న సేవకులు, ఇప్పుడున్న విశ్వాసులు బార్డర్ గీసుకుని ఆగిపోయారు.
ఏ బార్డరు అంటే నేను. ఏంటది? నేను, నా కుటుంబం. అక్కడ తాగిపోయాం మనం. నేను మళ్ళీ చెప్పనా, ఒక్కసారి ఆ బార్డర్ దాటి బయటకు వస్తే మండే జ్వాల వల్లే దేవుడు వాడుకుంటాడు మనల్ని, వాడుకుంటాడు దేవుడు.